జరిగిందని విచారిస్తున్నావా?
లేదు, సంతోషిస్తున్నాను.
ఆ రోజు తప్పకుండా వస్తుంది.
ఏమిటి వచ్చేది గాడిద గుడ్డు? అసలు దీనికి అంతటికీ కారణం నువ్వు. ఆ రోజు నువ్వు నన్ను బ్రాహ్మణ వేషం వేసుకున్నానకపోతే నేను వేసుకునేవాడిని కాదు, ఆ ఇంటికి వెళ్ళేవాడిని కాదు, భవాని నన్ను ప్రేమించేది కాదు, ఈ పెళ్లి జరిగేది కాదు.
ఇప్పుడు ఏమైంది?
ఇంకా ఏమవ్వాలి? చూసావా ఎంతమంది బాధపడుతున్నారు?
పడాలి, ఇంకా ఇంకా పడాలి, పడి పడి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అందుకే కావాలని పెళ్లి చేశాను.
దేనికి?
పగ కసి బుద్ధి చెప్పాలని.
ఎవరికి?
పరమేశ్వర శాస్త్రికి.
ఆయన ఏం చేశాడు?
నా చెల్లెల్ని చంపేశాడు.
ఏమిటి నువ్వు చెప్పేది?
నిజం. తల్లి తండ్రి లేని నా చెల్లెల్ని గారాబంగా పెంచుకున్నాను. భవానీ నీ ప్రేమలో పడ్డట్టే నా చెల్లెలు కూడా వేరే కులం వాడిని ప్రేమించింది. ఈ విషయం తెలుసుకున్న పరమేశ్వర శాస్త్రి ఆ కుర్రాడితో పెళ్లి జరిగితే కులం నుంచి వెలేస్తానని, సంఘ బహిష్కరణ చేస్తానని భయపెట్టాడు. ఆ ప్రేమికుల్ని విడదీయొద్దని, నా చెల్లెలి పెళ్లి ఆపొద్దని కాళ్ల మీద పడి బ్రతిమలాడాను. కానీ వినిపించుకోలేదు. గత్యంతరం లేక నా చెల్లెలికి వేరే సంబంధం చూశాను. ప్రేమించిన వాడిని కాదనలేక, వేరే వాడిని పెళ్లి చేసుకోలేక, లేచిపోయి నా పరువు తీయలేక కోనేట్లో పడి చచ్చిపోయిందయ్యా నా చెల్లెలు. అది ప్రేమించడం నేరమా, పాపమా? అది ఇంకో కులం వాడిని చేసుకుంటే వీళ్ళ కొంపలు కాలిపోతాయా, గుళ్ళు పేలిపోతాయా? అందుకే నా చెల్లెల్ని పొట్టన పెట్టుకున్న ఈ కులాలంటే నాకు అసహ్యం వేసింది. వీళ్ళంతా మతం మత్తులో కులం కుళ్ళుతో మగ్గుతున్న మూర్ఖులు. వీళ్ళ వల్ల నా ఒక చెల్లెలే కాదండి, ఎంతో మంది చెల్లెళ్ళు బలవుతున్నారు. ఈ బలిదానం ఇంతటితో ఆగిపోవాలి. రాముడి గుళ్ళో క్రైస్తవులంతా నమాజ్ చేసుకునే రోజు రావాలి. ఆ మార్పు నీ వల్లే అవుతుంది. అందుకు నువ్వే సమర్థుడివి. నేను చేసింది తప్పు అయితే నన్ను క్షమించు చంద్రం.
జోక్యం చేసుకుని మీ పెద్దరికాన్ని పాడు చేసుకోకండి.
మీ కన్న తండ్రికి మీరిచ్చిన సమాధానమే నా కన్న తండ్రికి నేను ఇస్తున్నాను. మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి.
భవాని, వీధిలో ఏమిటి? ఇంట్లోకి పద, మాట్లాడుకుందాం.
ఆహా, బాగుందండి, చాలా బాగుంది. చూసారా అవధాని గారు, ఈయనేమో లోపలికి రా అంటాడు, ఆయనేమో ఇక్కడే ఆగు అంటాడు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఎంత గొప్ప నాటకం ఆడుతున్నారో గమనించారా? ఇవాళ కూతుర్ని లోపలికి రానిస్తారు, రేపు అల్లుండి అయిందేదో అయిపోయింది, వచ్చే వచ్చే అంటారు.
వచ్చే వచ్చే అంటే మనం చూస్తూ ఊరుకుంటాం.
నువ్వు నేను అయితే చూస్తూ ఊరుకుంటావురా, అగ్రహారం పెద్దలు ఎందుకు ఊరుకుంటారు?
శిష్ట సాంప్రదాయమైన కుటుంబంలో దుష్ట సాంప్రదాయం మొదలైందన్నమాట.
ఏమిటయ్యా దుష్ట సాంప్రదాయం? ఇష్టమైన మగాడి చేత తాళి కట్టించుకోవడం, ఆ తాళి కట్టిన భర్త దగ్గరికి వెళ్ళడం దుష్ట సాంప్రదాయమా?
ఖచ్చితంగా. ఏమండి అవధాని గారు, మీరు చెప్పండి, ఈ భవానీ చేసిన పని రేపు మీ కూతురే చేస్తే మీరు ఊరుకుంటారా?
చస్తే ఊరుకోను. ఒకవేళ అదే జరిగితే అది చచ్చిందనుకుని దాన్ని నెత్తిన నీళ్లు కుమ్మరించి తిలోదకాలు వదులుతాను గాని కులాన్ని మాత్రం భ్రష్టు పట్టించను.
రాజేశ్వరి, బిందెతో నీళ్లు తీసుకురా. చచ్చిపోయిన మన కూతురికి శవస్నానం చేయిద్దాం.
రాజేశ్వరి, ఏమిటిది? తండ్రి వాడికి బుద్ధి లేదు, తల్లివి నీకైనా ఉండద్దు. వాడిని నీళ్ళు తమ్మనగానే తేవడమేనా?
క్షమించండి, భర్త ఆజ్ఞని పాటించడం భారీగా నా విధి. మీరేవి ఆలోచించకండి. ఎప్పుడైతే అది మీ మాట కాదని ఆ ఇంట్లో అడుగుపెట్టిందో అప్పుడే దానికి మనకి రుణం తీరిపోయింది. తీసుకోండి.
ఆచారాన్ని, నా వంశ ప్రతిష్టని నాశనం చేసిన నా కూతురు ఏ క్షణం నుంచి చచ్చిపోయింది. అవధాని గారు, 11వ రోజున కర్మకి ఏర్పాట్లు చెయ్యండి.
అడిగుడ్డలతో కన్న కూతుర్ని తగిలేయడానికి ఆ అమ్మా నాన్నకు మనసు ఎలా ఒప్పింది?
నువ్వేం దిగులు పడకమ్మా, ఇక్కడ సుఖంగా ఉండు. ఇప్పటిదాకా ఈ ఇల్లు నాది, ఇయ్యాల నుంచి ఈ ఇల్లు నీది. ఇదిగోనమ్మా మంచం, పాత్రలు. ఇది కొత్త చోటని కానీ మేము కొత్త మనుషులం కానీ అనుకోవద్దు. మేమంతా నీకు అన్నదమ్ములాటం. నీకేం కావాల్సి వచ్చినా మోమాటం లేకుండా అడుగు, నిమిషంలో తెచ్చిపెట్టేస్తాం. అయ్యో ఏంటమ్మా ఎడుతున్నావు? అమ్మా నాన్నని వదిలేసి వచ్చినందుకు బాధగా ఉందా?
వాళ్ళింటి నుంచి పంపించేశాక నేను ఒంటరిదాన్ని అనుకున్నాను. కానీ ఇక్కడ అమ్మ, నాన్న, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు. మీరంతా ఇంత ప్రేమను చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను.
అమ్మా, మాకు ఇప్పుడే తెలిసింది. ఏంటమ్మా ఈ దారుణం?
నా పెళ్లికి వాళ్ళిచ్చిన కానుక.
పోన్లమ్మా, వాళ్ళకి అక్కర్లేకపోతే అయిన వాళ్ళు మేమున్నాం, నీకేటి భయం లేదు. రా మన ఇంటికి వెళ్దాం.
రామా
వద్దత్తయ్య, నేను ఇంట్లో ఉంటాను.
అదేటమ్మా, పుట్టింటోళ్ళు పంపితే అత్తింటికి రావాలి కానీ ఎదురింట్లో ఉంటానంటావేటి? నా ఇల్లే నీ పుట్టిల్లు అనుకో. రా అమ్మా.
ఆయన నన్ను భార్యగా అంగీకరించే వరకు మీ కోడలుగా మీ ఇంట్లో అడుగు పెట్టలేను.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం వడ్డించు.
ఇవాళ అన్నం వండలేదురయ్యా.
ఏ
కోడలి పిల్ల వాళ్ళ ఇంట్లో పాలు పొంగించినది కదా, మీ ఇంట్లో పొయ్యి అంటించడానికి వీల్లేదు, బొవ్వకు మా ఇంటికి రండి అని పొట్టట్టింది. బాగోదని మీ అయ్యా నేను అక్కడే తినేసి వచ్చినాం.
చెబితే అమ్మగాను రే, కోడలు వంట చేసింది సూపరం. ఆ పులిహారం అయితే కరివేపాకు కూడా తినేయాలనిపించింది.
వంట ఎంత బాగా చేసిందంటే కాపురం ఇంకెంత బాగా చేస్తుందో.
మరే ఊరబ్బిగా ఏడేడిగా ఉంది, నువ్వు కూడా వెళ్ళి రెండు మొత్తాలు తినేసి వచ్చాయి.
నాకొద్దు.
నీకు చేయికెళ్ళి బొక్కవా.
ఎలా చేస్తాను? ఆ పిల్లని ముట్టుకొని ప్రమాణం చేశాను కదా.
ఆ పిల్లను ముట్టుకోనన్నావు కానీ ఆ పిల్లను నేను వండ ముట్టుకోనం లేదుగా.
మొగుడు కట్టినాక తినాలని పొద్దు నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాకుండా నీకోసం ఎదురు చూస్తుంది. ఎల్రా అయ్యా,
ఆ అమ్మాయి సంగతి నీకు తెలియదే బాబు. బాబా పెళ్లికి ముద్దే ముద్దులు అవి పెట్టేసుకుంది, ఇప్పుడు మళ్ళీ వెళితే ఏదో గొడవ చేసేస్తుంది.
మంత్రి గారి పిల్ల పవర్ఫుల్ అనమాట.
నువ్వు వెళ్ళిపోతే ఆ పిల్ల పొత్తు పడుకుంటుందిరా అయ్యా.
అయితే మీరిద్దరూ వచ్చి ఆ గుమ్మం దగ్గర కూర్చోండి.
సరే బాదా.
నాకు అన్నం పెట్టు.
మిమ్మల్ని వీధిలో నిలబెట్టి అన్నం పెడితే చూసేవాళ్ళు ముష్టోడు అనుకుంటారు. లోపలికి రండి.
మీరిద్దరూ ఇక్కడే ఉండండి.
ఏంట్రా వచ్చేస్తున్నా? కొంప తీసి లోన అనుకుంటావా?
లేదు, ఇల్లుకి పెంకుల మీద పడుకుంటాను.
ఏంటా ఎటకారం?
లేకపోతే ఇంట్లో పడుకోక ఎక్కడ పడుకుంటాను?
అది కదా, ఇవాళ మా పెళ్లి రోజురా. నేను మీ అమ్మ లోన అనుకుంటాం, నువ్వు ఈ జరుగు మీద పడుకో, నువ్వు రాయే.
ఏయ్, ఎవరు అది? పడుకోబోతుంటే పైకెక్కి తొంగి చూసేది? మొగుడింట్లో లేడని ఒంటరి ఆడదానని ఇంతకు తెగిస్తారా?
ఎవరు వాడు? పొడి చేస్తాను, చంపేస్తాను. మీకు అక్కలు చెల్లెళ్ళు లేర్రా? వాళ్ళు పడుకున్నప్పుడు నేను వచ్చి చూస్తే మీకెలా ఉంటుంది?
చాలా అసహ్యంగా ఉంటుంది, చూడకండి.
నేనెందుకు చూస్తాను, ఏదో మాట వరుసుకున్నాను. రేయ్, మీకు దమ్ముంటే, మీరు మగవాళ్ళైతే నా ఎదురుగా రండిరా. బ్రాహ్మణ పిల్ల ఎర్రగా బుర్రగా ఎప్పుగా ఉందని గోడెక్కి చూస్తారా? ఇది నా పెళ్ళాంరా. దీన్ని ఎవరైనా చూశారంటే చంపేస్తాను. ఇదేంటమ్మా ఇంకా రెడీ అవ్వకుండా ఎలాగే కూర్చున్నావు? ఆపరేషన్ చేయించుకోవడానికి హాస్పిటల్ వెళ్ళమని చెప్పాను, బయలుదేరు.
నేను ఆపరేషన్ చేయించుకోను, నాకు బతకాలని లేదు.
ఏ అమ్మా,
అవునరా, ఎవరి కోసం బతకాలి, ఎందుకోసం బతకాలి? కోడలతో నువ్వు కాపురం చేయకుండా ఉంటే కళ్ళారా చూసి ఆనందించడానికా? ఎండు కట్టెల్లో కాలిపోతాం, మీరిద్దరు ఒంటరి బతుకులు బతుకుతుంటే అది చూసి సంతోషంగా బతకమంటావా? నువ్వు నీ పెళ్ళం సుఖంగా ఉంటే చూడాలని, మనవున్న మనవరాలను భుజానేసు తిరగాలని, అందుకోసం బతకాలని ఆశపడ్డాను. ఆస్తి అన్నప్పుడు బతకడం ఎందుకురా?
ఒక్కగానొక్క బిడ్డవి, నువ్వు చేసిన తప్పు గొప్ప. ఓ గొప్పింటి పిల్ల, మంచి మనసున్న పిల్ల మనింటి కోడలుగా వచ్చింది. కానీ ఏం లాభం, తను అక్కడ నువ్వు ఇక్కడ. తన్ని బాధపడతా నువ్వు బాధపడుతున్నావు. మీ ఇద్దరు బాధ చూస్తూ మేము బతికేదానికంటే సావటం మేలు. అసలు ఈ పిల్లని కాకుండా ఇంకో పిల్లని చేసుకుని ఉంటే ఈ పాటికి నువ్వు తండ్రివి, నేను తాతను అయ్యి అందరం సంతోషంగా ఉండేవాళ్ళం.
వచ్చే దేవీ నవరాత్రులకి గాయత్రి యజ్ఞం జరిపిస్తే అగ్రహారానికి అరిష్టాలు రాకుండా ఉంటాయి.
భవానీ,
ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు?
నేను మీ కూతురుగా రాలేదు, కళ్ళు కొండయ్య కోడలుగా వచ్చాను.
ఎవరి కోసం?
న్యాయం కోసం.
నీకు అన్యాయం చేసింది ఎవరు?
ఆలయ ధర్మకర్త, ఈ అగ్రహారం పెద్ద పరమేశ్వర శాస్త్రి అయిన మీరు.
నేను చేసిన నేరం ఏమిటి?
నేరస్తుడు న్యాయమూర్తి స్థానంలో కూర్చుని ప్రశ్నించకూడదు. నేరస్తుడి స్థానంలో నిలబడితే చెప్తాను.
నేను తీర్పు చెప్పేటప్పుడు ముద్దాయి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తానో మీరు కూడా నా పట్ల అలాగే ప్రవర్తించి తీర్పు చెప్పండి.
అందరికీ తీర్పు చెప్పే మీరు ముద్దాయిలా ఇలా?
ఇది భగవంతుని తీర్పు కానివ్వండి.
పరమేశ్వర శాస్త్రి గారి పట్ల ఆరోపించిన నేరమేమిటి?
పెళ్ళైన భార్యాభర్తల్ని కలిసి ఉండకూడదని శాసించడం.
అది నా కూతురు బ్రతికున్నప్పటి మాట. అదే చచ్చిపోయాక ఆ భార్యాభర్తలు ఎలా చస్తే నాకేమిటి?
కూతురు లేదని ఈ తండ్రి గారు అనుకుంటున్నారేమో గాని మామగారు లేరని ఆ అల్లుడు గారు అనుకోవడం లేదు. అందుకే ఈయన మాటకి ఆయన కట్టుబడి ఉన్నారు.
అది వాడి కర్మ.
కర్మ ఎవరిదైనా అనుభవిస్తున్నది మా అత్తమావలు. వంశధారకుడు ఉండి వంశం అంతరించిపోవడం వాళ్ళు భరించలేకపోతున్నారు.
దానికి నేనేం చేయను?
కూతురుగా నన్ను మీరు చంపుకున్నా భార్యగా ఆయనకి నేను బ్రతికే ఉన్నాను. ప్రాణం పోయినా ఇచ్చిన మాట తప్పుడు నా భర్త. మీకు ఇచ్చిన మాట కోసం నాతో కాపురం చేయకుండా తన వంశానికి వారసుడు లేకుండా చేసుకుంటున్నారు.
అది మీ కుటుంబ వ్యవహారం, నాకు సంబంధం లేదు.
ఉంది. నన్ను పెళ్ళాన్ని చేసి ఆయనకి బిడ్డల్ని కనకుండా చేసింది మీరు. నన్ను ఆ ఇంటి కోడలుగా భార్యగా పనికి రాకుండా చేసి ఆ కుటుంబానికి అన్యాయం చేసింది మీరు. మీరు చేసిన అన్యాయానికి తిరిగి న్యాయం చేయాలి.
దానికి ఆయనేం చేయాలి?
నాతో కాపురం చేయమని నేను నా భర్తకి చెప్పాలి.
ఏ సంబంధం ఉందని చెప్పాలి?
కన్నందుకు, కన్యాదానం చేసినందుకు.
చచ్చిన వాళ్ళ మీద బ్రతికున్న వాళ్ళకి ఏ బాధ్యత ఉండదు.
అయితే వీటి మీద సంతకం పెట్టండి.
ఏమిటిది?
ఏముంది, ఆడపిల్ల కూడా ఆస్తిలో హక్కు ఉంటుందని చట్టం పెట్టారు కదా. శాస్త్రి గారి ఆస్తిలో తనకి వాటా కావాలని వీరునామా రాయించుకొచ్చుంటుంది.
చూడండి, మా అత్తామామల వంశాన్ని నిలబెట్టడానికి వచ్చిన ఆడదానే కానీ ఆస్తి కోసం ఆశపడే దరిద్రపు దాన్ని కాదు.
అయితే అదేమిటి?
మీరే చదివి చెప్పండి.
పరమేశ్వర శాస్త్రి గారి ఏకైక పుత్రికనైన నేను నా తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం నా భర్త నాతో కాపురం చెయ్యనందున, చెయ్యమని చెప్పడానికి నా తండ్రి గారు ఇష్టపడనందున, నా వల్ల నా భర్త వంశం అంతరించిపోకుండా ఉండటం కోసం నేను నా తండ్రి కలిసి నా భర్త రెండో పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాం.
అక్కడ ఆయన్ని సంతకం పెట్టమనండి.
భవానీ, నీకేమన్నా మతిపోయిందా? మొగుడికి రెండో పెళ్లి చేస్తావా?
మొదటి పెళ్ళాంతో కాపురం చేయకూడదు అనుకున్నప్పుడు రెండో పెళ్లి చేయడం తప్ప?
తప్పే. ఈ వంశంలో ఇంతవరకు ఏ భార్య చెయ్యింది నువ్వు చేస్తున్నావు.
మన వంశంలో కూతురుతో కాపురం చేయకూడదని ఏ తండ్రి అయినా ఏ అల్లుడికైనా చెప్పాడా? సంతకం చేయించండి.
వద్దు. ఒరే పరమేశం, నువ్వు ఈ పెళ్లి ఒప్పుకోవద్దు.
ఒప్పుకోకపోతే మా ఆయన్ని అల్లుడిగా స్వీకరించమనండి.
అది ఈ జన్మలో జరగదు.
అయితే ఆ పెళ్లి కూడా ఈ జన్మలో జరగకూడదు.
అది చెప్పడానికి మీరెవరు?
నీ తండ్రిని
కావచ్చు, కానీ ఇది మన కుటుంబ సమస్య కాదు, కళ్ళు కొండయ్య కోడలి సమస్య.
ఇక్కడ ఫిట్టింగ్ పెడితే అక్కడ చంద్రం గారికి మరో పెళ్ళైపోతుంది. అప్పుడు వాడు ముట్టుకొని ఈ భవానీని నా కోడల్ని చేసుకోవచ్చు. చెప్తా.
అయ్యా, వర్ణ సంకరం చేయకుండా ఈ పత్రం మీద సంతకం చెయ్యండి.
శభాష్ పరమేశ్వర శాస్త్రి, శభాష్. పురాణాల్లో ఎందరో రాక్షసులున్నారు గాని కన్న కూతురు జీవితాన్ని కాలరాసే నీలాంటి నరరూప రాక్షసుల్ని ఎక్కడా చూడలేదు. నీలాంటి దౌర్భాగ్యుణ్ణి కన్నందుకు సిగ్గుతో తలదించుకుంటున్నాను. రాజేశ్వరి, వెళ్ళి ఓ బిందె నీళ్లు పట్టుకురా. వీడి నెత్తిన గుమ్మరించి నా కొడుకు కాదనుకుంటా.
మావయ్య
ఏమ్మా, నీ పసుపు కుంకాలు అనేసరికి అంత బాధేసిందా? మరి వీడు దీని నెత్తిన నీళ్లు గుమ్మరిస్తుంటే దాని మొగుడు ఎంత బాధపడ్డాడో ఒక్కసారన్నా ఆలోచించాడా నీ మొగుడు? తండ్రిగా ఆ బాధ ఏమిటో తెలియజేస్తాను, వెళ్ళి నీళ్లు తీసుకురా.
వద్దు తాతయ్య, నువ్వు ఆ పని చేస్తే నేను నీ కళ్ళ ముందు చచ్చిపోతాను.
ఏటి యాసం?
బాగున్నానా?
ఎప్పటినారాయణ సినిమాలో నాగోళ్ళ ఉన్నావు. ఏటికంతా?
మన ఎంకుడు గారి పాదరు వాళ్ళ అబ్బాయిని కాదని మన పేటకు వచ్చేసారు కదా, వారికి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెరులో తానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వచ్చేసా. అన్నట్టు ఇదిగో నువ్వు కూడా సబ్బెట్టి తానం చేసి కొంత పసుపు ముఖానికి రాసుకుని మన పెళ్లి చీర కట్టుకో. ఇవాళ నుంచి మనం కూడా బ్రాహ్మణుల కిందే లెక్క. అన్నట్టు వంట ఏం చేశా?
చింతకాయలే వండుదామని పెద్ద పరుగులు తెచ్చాను.
నీ అబ్బా కొట్టానంటే రెమ్మ తిరిగిపోద్ది.
ఇదొకటి నాలెడ్ చేస్తున్నాను.
లేకపోతే ఆరిని అక్కడ పెట్టుకుని ఇక్కడ నీ వండుతావా? ఇవాళ నుంచి ఆరేం తింటే మనం కూడా అదే తినాలా. మామిడికాయ పప్పును సెన్సగురు పచ్చడి చెయ్యి. నేను వెళ్ళారు భోజనాన్ని పిలుచుకొస్తా.
ఆరు మన ఇంట్లో బొవ్వ ఎందుకు తింటారు? కోడల పిల్లలు ఇంట్లో తింటారు గాని.
వాసిన చిల్లి కొండ ఆరిగా పట్టింపులంటే మన కాడికి ఎందుకు వస్తారే? నువ్వు బేగా ఉండు, నేను పిలుచుకొస్తా. అయ్యారు అమ్మా, పెద్ద అయ్యారు ఎక్కడమ్మా?
లోపలున్నారు తాతయ్య.
ఏమిటమ్మా?
మావయ్య గారు పిలుస్తున్నారు.
ఓ ఏమిటి కొండయ్య?
అయ్యి బాబాయ్ బాబాయ్, మీ యాసలోకి నేను వస్తే నా యాసలోకి మీరు వచ్చారటండి.
నేను మిలిటరీలో ఉంటే మిలిటరీ డ్రెస్సు, అగ్రహారంలో ఉంటే అగ్రహారం డ్రెస్సు మెయింటైన్ చేశాను. ఇప్పుడు నేను మనసున్న మంచి మనుషుల మధ్యకి వచ్చాను. అందుకే మనసున్న మనిషిలా మారిపోయాను.
మీరు గొప్పరు అనుకున్నాను కానీ ఎంత గొప్పరు అనుకోలేదు బాబు.
సరే, ఏమిటి పిలిచావు?
తమరి పూట మా ఇంట్లో చేయి కడుక్కోవాలండి.
తప్పకుండాను.
కొండయ్య కొండయ్య కొండయ్య, మా ఆవిడ మీద దొంగతనం మోపి అగ్రహార పోళ్ళంతా పంచాయతీ ఎడుతున్నారు.
ఏంటిరయ్యా?
ఏమిటి, మీ ఆవిడ మీద దొంగతనం మోపారా?
అవును స్వామి, అది అసలే మోగది, నోరిప్పి నిజం చెప్పలేదు. ఏం చేస్తారేటో.
రైట్ సార్, నేనుండగా మీకు ఎటువంటి అన్యాయం జరగదు. పదండి పెడదాం.